Welcome to the Bhavani astrology and Vastu. ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటారో వారికి ఇప్పుడైతే మనకు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో మనకు జ్యోతిష్యానికి సంబంధించినటువంటి కోర్సులు అయితే ప్రవేశాలు అయితే జరుగుతున్నాయి. సో మన గతంలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఏదైతే ఉందో దాని యొక్క పేరు అయితే మార్చడం జరిగింది. సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీగా మార్చడం జరిగింది. ఈ యూనివర్సిటీలో మనకు డిస్టెన్స్ మోడ్లో సర్టిఫికేట్ ఆస్ట్రాలజీ, అట్లాగే డిప్లొమా ఆస్ట్రాలజీ, పీజీ డిప్లొమా జ్యోతిర్వాస్తు అనేటువంటి ఈ మూడు రకాల కోర్సులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే డిస్టెన్స్ మోడ్లో ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటారో వారైతే ఈ సంబంధిత కోర్సులు అయితే జాయిన్ అవ్వచ్చు. సో ఎంట్రీ బేసిక్ లెవెల్ అయితే సర్టిఫికేట్ ఆస్ట్రాలజీ, ఇంటర్ బేస్డ్ ద్వారా మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే డిప్లొమా ఆస్ట్రాలజీ, డిగ్రీ తర్వాత చేయాలనుకున్నట్లయితే పీజీ డిప్లొమా జ్యోతిర్వాస్తు అనేటువంటి ఈ కోర్సులో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ మంచి మెటీరియల్ అయితే వీళ్ళు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మంచి టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఈ యూనివర్సిటీలో ఉండడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ వెబ్సైట్ ద్వారా మీరు డైరెక్ట్గా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో అట్లాగే మీ పూర్తి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్లో డీటెయిల్స్ అయితే ఉండడం జరిగింది. Thank you for watching this video.